Praise the Lord, praise the Lord. సమస్త ఘనత మహిమ ప్రభావములు పరిశుద్ధుడైన యేసయ్యకే కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. మన యేసు స్వామికి జై. బోలో యేసు మహారాజు కి జై. ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ కి జై. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉదయకాల సమయాన్ని బట్టి ఈ నూతన దినంలో దేవుడు మనలను ప్రవేశపెట్టాడండి. అందును బట్టి నిండు మనసుతో దేవాది దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆ ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యేసయ్యను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, ఆ హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. మహోన్నతుడైన యేసయ్యకు నిండు మనసుతో మరి ఈరోజు కావలసినటువంటి కృపను దేవుడు అనుగ్రహించి కృపాక్షేమములతో దేవుడు మనల్ని నడిపించినట్లుగా, ఉదయ కాల కృపతో దేవుడు మనల్ని ఆశీర్వదించినట్లుగా నిండు మనసుతో రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం.
మరి మనకు కావాల్సినటువంటి ఆహారము, ఆరోగ్యము, ధనము, డబ్బు, సంపద, మన అక్కర్లన్నీ ఈరోజు తీర్చి మనల్ని ఆ ప్రభు తృప్తిపరచునట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశం కొరకు, ప్రధానమంత్రి కొరకు, మన రాష్ట్రాల కొరకు, మన తెలుగు రాష్ట్రాల కొరకు, ముఖ్యమంత్రుల కొరకు, నాయకుల కొరకు, మన దేశ ప్రజల కొరకు, దేశంలో శాంతి, సమాధానము, నెమ్మది, మరి ఎలాంటి అలజడులు, ఎలాంటి మరి గొడవలు లేకుండా ప్రశాంతమైన మన ఈ దేశాన్ని దేవుడు ప్రశాంతంగా ఆశీర్వదించి దీవించినట్లుగా, అందరూ ప్రశాంతంగా నెమ్మదిగా ఉన్నట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. నా దేశాన్ని, భారతదేశాన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈ దిన ప్రయాణాల కొరకు, అలాగే ఈ దిన మరి ఉద్యోగాలు చేస్తున్న వారి కొరకు, వ్యాపారాలు చేస్తున్న వారి కొరకై మనం నిండు మనసుతో రెండు చేతులెత్తి దేవుడు వారిని నిండారుగా ఆశీర్వదించి ప్రమోషన్లతో, అధిక లాభాలతో వ్యాపారాల్లో, అలాగే ప్రయాణాలతో వారికి సురక్షితమైన సుఖవంతమైన ప్రయాణాలు దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనారోగ్యంగా ఉన్న వారు దేవుడు ముట్టి బాగు చేయనట్లుగా, అలాగే మరి గర్భవతులు ఉన్న వారిని మంచి సులువైన ప్రసవం అనుగ్రహించి మరి వారి హృదయవాంఛన దేవుడు అబ్బాయి అమ్మాయి ఆ విషయంలో కూడా దేవుడు కృప చూపి ఆశీర్వదించినట్లుగా, అలాగే సంతానం లేక ఇబ్బంది పడుతున్న వారికి దేవుడు సంతానం దయచేసి పెళ్లి కాకుండా ఇంకా వయసు ఇంకా అలాగే వయసు పైబడుతూ ఉంది వైపు బాధపడుతున్న వారి విషయంలో కూడా దేవుడు కార్యాలు జరిగించి సొంత గృహాలు లేని వారికి దేవుడు సొంత గృహాలు దయచేసి మంచి ఈవులతో దేవుడు వారిని తృప్తిపరచునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకున్న పిల్లలను దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకులను దేవుడు ఆశీర్వదించి మరి వారి సంఘాలను, వారి కుటుంబాలను బట్టి ఈరోజు మరి జరుగుతున్న మీటింగ్స్ ఏ చోట్లయితే సభలు కూటాలు జరుగుతున్నాయో మరి ప్రభువుకు మహిమకరంగా జరుగునట్లుగా అవసరతల అక్కలను తీర్చి సేవకుల కుటుంబాల దేవుడు కాపుదల దయచినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya krupa Paricharyalu మరి ఈ పరిచర్యల కొరకు, అలాగే shine for jesus shiny అనే యూట్యూబ్ సోషల్ మీడియా పరిచర్య కూడా ఉందండి. అలాగే yesayya krupa Paricharyalu ఆ యొక్క సోషల్ మీడియా పరిచర్య కూడా ఉంది. ఈ పరిచయం దేవుడు ఆశీర్వదించి మరి అనేక ప్రాంతాలు కూడా మరి సంఘాలను పరిచర్యను దేవుడు అనుగ్రహించి మమ్మల్ని ఆశీర్వదించినట్లుగా, ఈ పరిచర్య సహకరిస్తున్న ప్రియులు దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవుడైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ ప్రియులారా, మరి వాక్యాన్ని మనము చూద్దామండి. అపోస్తుడైన పౌలు అపోస్తుడైన పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రిక, మరి అధ్యాయం ఒకటే ఉంది కాబట్టి ఇరవై ఐదు వచనాలు ఉన్నాయి. ఒకటే అధ్యాయం ఉంది, అందులో ఏడో వచనం నేను చదువుతాను. సహోదరుడా, ఫిలేమోనుకు రాస్తూ పౌలు అంటున్నాడు, సహోదరుడా, డియర్ బ్రదర్, పరిశుద్ధ హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను. మరలా చదువుతాను. సహోదరులారా, పరిశుద్ధుల హృదయము నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను. ఫిలేమోనుకు రాస్తాడు. మరి ఇక్కడ పైన రా మొదటి వచనం ఉంటుందండి, క్రీస్తు యేసు ఖైదైన పౌలును సహోదరుడైన మరి తిమోతియును నా ప్రియుడును జత పనివాడనైన ఫిలోమోనుకును. ఎవరైనా ఫిలేమోను సేవకుడు, ధనవంతుడైన సేవకుడు. చెప్పండి ఏంటండి, ధనవంతుడైన సేవకుడు ఫిలేమోనుకు రాస్తూ, అయ్యా నీవు ఎలా ఉన్నావంటే నీ విషయం నేను తెలుసుకున్నాను, నిన్ను గురించి నేను తెలుసుకున్నాను, నీవు చాలా ప్రేమ కలిగిన వాడవంట, నీ వలన సంతోషము ఆదరణ కలుగుతుందంట. అక్కడ రాస్తూ చదువుతాను చూడండి, ఏమంటున్నాడు? పరిశుద్ధుల హృదయం నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఏం పొందారంటే పరిశుద్ధులు. ఈయన గొడవపడే రకం కాదు, నెమ్మదస్తుడు, ధనవంతుడైన సేవకుడు, ధనము ధనవంతుడు. ఈయన వలనంట పరిశుద్ధులకు ఏం కలిగిందంట? వారి హృదయాలకి ఆనందము, సంతోషము, నెమ్మది, విశ్రాంతి కలిగిందంట. ఒక్క మాటలో చెప్పాలంటే ఈయనను గురించి ఈయన దీవెనకరంగా ఉన్నాడు, ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని ఈ వాక్యం ఉన్నటువంటి ప్రియులారా, మీరందరూ కూడా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉందురుగాక.
ఫిలోమోను ఎలా ఉన్నాడంటే, అయ్యా నిన్ను బట్టి నాకు, నీ ప్రేమను బట్టి నాకు ఆదరణ కలుగుతుంది, నాకు ఆనందం ఆదరణ కలుగుతుంది. నిజమే, నాకు తెలిసిన కుటుంబాలు కొన్ని ఉన్నాయి, ఏళ్ళ మీద లెక్క పెడతాను. ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబము ఎప్పుడు ఎప్పుడు వారి పరిచర్య విషయంలో కానీ మరి సేవకుల కుటుంబాల విషయంలో కానీ వారు ముందంజలో ఉంటారు. ఎలా ఉంటారండి? ముందులు ముందు వరుసలోనే ఉంటారు. ప్రేమ వారిని బట్టి మరి ఏం కలుగుతుంది సేవకులకి? ఆనందము, ఆదరణ కలుగుతుంది. తెలిసిన కుటుంబం, పేర్లు చెప్పను కానీ చెప్పను కానీ వారి కొరకు ప్రార్థనలు చేయాలి. అయ్యా ఫిలమోను, నిన్ను బట్టి నాకు ఆనందము ఆదరణయు కలుగుతుంది. మనం ఎలా ఉండాలండి ఈ లోకంలో? ఆశీర్వాదకరంగా ఉండాలి. మన వలన ఇతరులకి ఆనందము ఆదరణ కలగాలి. మనలో దేవుని ప్రేమ సమృద్ధిగా కుమ్మరించబడాలి. ఏమండి వింటున్నారా? అంత పాజిటివ్ మాటలు, ఉదయకాలం కాబట్టి పాజిటివ్ దీవెనకరమైన మాటలు ఇవన్నీ. ఈ రోజంతా, ఈరోజే కాదు, ఈరోజు దేవుడిచ్చిన వాక్యం ఏంటంటే మీరందరూ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీ కుటుంబంలో, సమాజంలో, సంఘములో మీరు ఉండబోతున్నారు. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, మీ పాదాల వందనాలు. ఫిలోమోను గూర్చి పౌలు ప్రభా, ఇదిగో తండ్రి, నువ్వు ఎంతో దీవెనకరంగా ఉన్నావు అయ్యా, ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నావు. మంచి సాక్ష్యాన్ని మేము కూడా ప్రభా అయ్యా సమాజంలో, సంఘములో అయ్యా మేము దీవెనకరంగా ఉందుముగాక, ఆశీర్వాదకరంగా ఉందుముగాక. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం ఉండి త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను మీ అందరికీ తోడైండి నడిపించునుగాక. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord, praise the Lord.